Venkatarama Reddy గారు, మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఇక్కడ. ఎందుకంటే నాయన్ రాజేందర్ రెడ్డి, ఎర్రబెల్లి స్వర్ణ, కడియం శ్రీహరి, బసవరాజ్ సారయ్య, రేవూరి ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, కేఆర్ నాగరాజుతో పాటు ఇనుగాల వెంకట్రామరెడ్డి దేశాయిపై కూడా మల్లు రవికి రాసిన ఈ 16 పేజీల లేఖలో ప్రస్తావించారు. మీరు కూడా ఒక పారాగ్రాఫ్ ఇందులో పెట్టారు, గతంలో మీరు ఓడిపోయారు చాలాసార్లు అని కూడా. అలాంటి అందరినీ ఉద్దేశించి అలా ఓడిపోయిన నేతలు వీళ్ళంతా, వీళ్ళకి ఎవరికి ప్రాబల్యం లేదు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీళ్ళంతా మమ్మల్ని విమర్శిస్తున్నారంటూ చెప్పుకుంటూ వచ్చారు. అంటే నేను మా హెడ్డింగ్ కూడా అదే, కొండా గుదిబండ అని ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, గతంలో వైసీపీకి కొండలాగా బలమైన నాయకులుగా వరంగల్లో తెలంగాణలో ఉన్నారు. ఆ తర్వాత వైసీపీకి గుదిబండగా మారి బయటకు వచ్చారు. ఆ తర్వాత బీఆర్ఎస్కి కూడా వరంగల్ జిల్లాలో 2014లో వాళ్ళే చాలా స్ట్రాంగ్ లీడర్స్ అన్నట్టు కనిపించారు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అన్నీ అయ్యారు. ఆ తర్వాత వస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా మొన్నటి ఎన్నికల్లో చాలా స్ట్రాంగ్ కొండా దంపతులు వచ్చారు, పార్టీలో ఉన్నారు, వాళ్ళు మొత్తం రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తారు వరంగల్ని, కాంగ్రెస్కి అధికారం కట్టబెడతారని ప్రచారం జరిగింది. అన్నట్టుగానే అధికారం కూడా వచ్చింది మీకు, అన్ని ఎమ్మెల్యేలు అన్నీ కూడా ఒక స్టేషన్ గన్పూర్ ఉమ్మడి వరంగల్లో జనగామ తప్ప అన్ని గెలిచారు కూడా కాంగ్రెస్. ఇంత బలమైన నాయకులు ఇప్పుడు మీకు గుదిబండగా కనిపిస్తున్నారా? ఎందుకు అలా ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఎక్కడ బలమైంది వాళ్ళు సార్? జిల్లా ఆయన ఎంపీ జడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోయాయి.
అడుగుదాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు.
మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆల్మోస్ట్ ఆల్ 40,000 తేడాతో ఓడిపోయింది.
రైట్, వెంకట్రామరెడ్డి గారిని మాట్లాడదాం.
మొత్తం అన్నీ గెలిచినట్టే చెప్తున్నారు. అట్లనే
మొన్నటి ఎన్నికల్లో ఆల్మోస్ట్ అన్ని గెలిచింది కాంగ్రెస్ పార్టీ.
మాట్లాడతా.
చెప్పండి వెంకట్రామరెడ్డి గారు.
కళ్యాణ్ గారు, ఓడిపోడు గెలిచిన అనేది రాజకీయాల్లో అందరికీ అది ఒక ప్రక్రియ అది.
అవును, సాధారణ.
సో ఎవరు ఓడిపోతే వాళ్ళకు వాల్యూ లేదనేది తప్పు మాట. కొండ మురళి గారు 2014గా ఎప్పుడైతే నేను పరకాల్లో ఓడిపోయిన తర్వాత వాళ్ళు నాకు టికెట్ వచ్చినాక వాళ్ళు టీఆర్ఎస్లోకి పోయినరు. వాళ్ళు ఏదో కేసీఆర్ గారు పిలిస్తే పోలేదు, నా టికెట్ వస్తే వాళ్ళు టీఆర్ఎస్లోకి పోయినరు. టీఆర్ఎస్లోకి గెలిచినాక 2018లో నాకు టికెట్ వచ్చే క్రమంలో మళ్ళీ వాళ్ళకి టికెట్ వచ్చింది. సో ఆయన కూడా నేను వాళ్ళకి సపోర్ట్ చేసిన, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేసినాను. వాళ్ళు ఓడిపోయినాక మళ్ళీ వాళ్ళు కాన్స్టిట్యున్సీ రాకపోతే మళ్ళీ నేను 2023 కూడా కాంగ్రెస్ పార్టీతో పనిచేసినాను, కార్యకర్తలను కాపాడుకున్నాను. మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా ఈక్వేషన్ కొన్ని సమీకరణల వల్ల నాకు టికెట్ ఇవ్వకపోయినా నేను పార్టీకి 3 కాన్స్టిట్యున్సీలో పనిచేసినాను, అందరిని గెలిపించిన ప్రయత్నం చేసినాను. ఓటమి అనేది ప్రతి ఒక్కరికి అది మనం రాసి పెట్టి ఉండదు. ఆ రోజు ట్రెండ్ ఎట్లుండదో వేవ్ ఎట్లుండదో దాన్ని బట్టి చేస్తారు. ఇప్పుడు కొండమురళి గారు మేము అందరం కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే పార్టీ లైన్ దాటకుండా పార్టీలో క్రమశిక్షణగా ఉండాలి, ఎవరైతే వేరే పార్టీకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు గౌరవం ఇవ్వాలని చెప్పి మా ఉద్దేశం. ఎందుకంటే పైన హైకమాండ్ ఒప్పుకున్నాకనే కదా అందరి పార్టీలకు వచ్చింది.
అవును,
హైకమాండ్ విషయాన్ని మనం ఎప్పుడు లైన్ దాటద్దని చెప్పి మా ఉద్దేశం. బహిరంగంగా మాట్లాడితే పబ్లిక్లో మనం చులకనైపోతాము, కాంగ్రెస్ పార్టీ వాల్యూ పడిపోతుందని చెప్పి మా ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశం వాళ్ళ పర్సనల్గా మాకు వాళ్ళ మీద ఏం లేదు. అయినా కూడా ఇప్పుడు కొండమురళి గారు ఒక మాట అన్నారు, మేము ఎప్పుడు ఓడిపోలేదని. సరే, వాళ్ళు జెడ్పీటీసీగా ఓడిపోయినారు, తర్వాత ఎంపీగా ఓడిపోయిన సురేఖ మేడం, దాని తర్వాత మా పరకాల్లో 2 సార్లు ఓడిపోయినారు. దాన్ని ఎవరు తప్పుపడతలేరు. వాళ్ళు ఒక strong leader, mass leader, 100% వాళ్ళు పేదలకు సాయం చేస్తారు, దానిలో ఎటువంటి డోకా లేదు. కానీ ఏంటంటే మా ఒక ఉద్దేశం ఏముండేనంటే, ఏమున్నా విత్ ఇన్ the room మాట్లాడుకుందాము, పైన అధిష్టానం దగ్గర మాట్లాడుకుందాము, ఒకరి మీద ఒకరు అబండాలు వేసుకుంటే మనమే చులకనైపోతామని చెప్పి దాని మీద కంప్లైంట్ చేయడం జరిగింది.
అంటే ఇనుగాల వెంకటరామరెడ్డి గారు మీరు చాలా కూల్గా చాలా జాగ్రత్తగా వాళ్ళ గురించి చెప్తున్నారు, అంటే కర్ర విరగద్దు పాము చావద్దు అన్నట్టు. కానీ మీరు ఎవరైతే ఇప్పుడు విమర్శించే ఈ పేర్లు చెప్పారో నాయన రాజేందర్ రెడ్డి, నాయన రాజేందర్ రెడ్డి కాదు కాదు
లే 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 కళ్యాణ్, తప్పు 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 లే వినండి వినండి వినండి. మీరు కొద్ది
చెప్పండి.
ఈ 2023లో టికెట్స్ అనౌన్స్ కాకముందు ఒక 2 నెలల ముందు మన అగ్రంపాడులో పెద్ద లొల్లైంది నాకు వారికి, అది అందరికీ తెలుసు, పెద్ద లైవ్గా బాగా పోయింది.
అవును తెలుసు.
ఎందుకంటే నా టికెట్ వచ్చి డిస్టర్బ్ చేస్తానని చెప్పి నేను మీటింగ్లో లొల్లి పెట్టినాను, అధిష్టానం దృష్టికి పోయింది.
అవును.
దాని తర్వాత మాకు మళ్ళీ పిలిచి మాట్లాడినరు. ఈ లోపల సమీకరణ చేంజ్ అయినా ప్రకాష్ రెడ్డి గారు వచ్చిండ్రు. సో నేనేదో భయపడి మాట్లాడతలేను, నేను లైన్ దాటకుండా పద్ధతిగా మాట్లాడుతున్నాను.
మీరు భయపడ్డారని అనట్లేదు, అంటే మీరు చాలా స్మూత్గా చెప్తున్నారు. మీరు చాలా స్మూత్గా చెప్తున్నారు. నాయన రాజేందర్ రెడ్డి బయట ఉన్నాం కదా, చాలా తీవ్రంగా విమర్శలు ఉన్నాయి.
అది పార్టీ మ్యాటర్. ఇప్పుడు
మిగిలిన లీడర్లు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు, వాళ్ళని పార్టీలో నుంచి తొలగించాలంటున్నారు.
వాళ్ళ
వాళ్ళు కూడా రాజీనామా చేసి పోటీ చేయాలని కడియం శ్రీహరికి సవాల్ చేస్తున్నారు. టీడీపీ బ్యాచ్ అంటున్నారు. అంటే ఇది మీ కాంగ్రెస్, వరంగల్ కాంగ్రెస్ కొంచెం షేక్ చేస్తున్నట్టు కనిపించట్లేదా?
లే కళ్యాణ్ గారు, ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినా కదా, ఇప్పుడు వాళ్ళు టీడీపీ బ్యాచా టీఆర్ఎస్ బ్యాచా అనేది హైకమాండ్ డిసైడ్ చేసి వాళ్ళ పార్టీలో తీసుకుంది. ఆ డిసిషన్ మనం గౌరవించాలి. మేము కొట్లాడిందల్లా, మేము ఇచ్చిన కంప్లైంట్ అల్లా వాళ్ళ పర్సనల్ ఇవ్వలేదు. మేము ఏమన్నామంటే ఏమున్నా కూడా పర్సనల్గా మాట్లాడొద్దు, వచ్చి మీరు రూమ్లో మాట్లాడదాము, అధిష్టానం దగ్గర మాట్లాడదామని చెప్పినాం.
అయితే ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? వాళ్ళు మీ పైనే ఫిర్యాదు చేశారు. ఇప్పుడు మీరు అసలు మీకు బలం లేదు, జనంలో ఇమేజ్ లేదు, మీరు మమ్మల్ని విమర్శించేదనే రకంగా మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు? ఒకటి. రెండోది, పథకాల్లో కూడా కొండా సుస్మిత అంటే కొండా సురేఖ వాళ్ళ కూతురు పోటీ చేస్తా అని చెప్పింది, తప్పేముందని అని అంటున్నారు.
ఇప్పుడు అట్లా కాదండి,
తను చెప్పలే, ఈయనే చెప్పిండు.
ఈరోజు మాట్లాడుతూ
వరంగల్ వైశ్య మీటింగ్లల్లో తనే చెప్తున్నాడు.
ఇప్పుడు లే వినండి కళ్యాణ్ గారు ఒక్క నిమిషం.
వాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, కానీ చెప్తున్నాను.
అదే
లేలే కళ్యాణ్ గారు, నాకు ప్రదీప్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు నాకు బలం లేని సంగతి రేవంత్ రెడ్డి గారిని అడగాలి. ఎందుకంటే నేను రేవంత్ రెడ్డి గారి పాదయాత్రలో పర్కల్లో నేను చేసిన మీటింగు జిల్లాలో ఎవరు చేయలేదు. బస్సు యాత్ర అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి బస్సు యాత్ర నేను సక్సెస్ఫుల్ చేసిన, ఎంతమంది జెడ్పీటీసీని గెలిపించుకున్నా, ఎంతమంది ఎంపీటీసీ గెలిపించుకున్నా, అధికారం లేకపోయినా 10 ఏళ్ళు పార్టీని పోషించి పెంచి ఈరోజు ప్రకాష్ రెడ్డి గారు గెలడానికి తోడ్పడిన నేను. సో వాళ్ళు ఎన్నో మాట్లాడతారు, నేను వాళ్ళని కమెంట్ చేయను, వాళ్ళ తీరు నేను కమెంట్ చేయను. నేను కాంగ్రెస్ కార్యకర్తగా party with in the line మాట్లాడుకుంటా, మా కార్యకర్తలను ఎలా ఇప్పటికి కూడా నేను కార్యకర్తల కోసం పనిచేస్తా. నాకు పదవులు ఇంపార్టెంట్ కాదు, నేను అన్ని వదులుకొని వచ్చిన, నెలకు ₹1 కోటి ఉద్యోగం వదిలిపెట్టుకుని వచ్చిన రాజకీయాలకు నేను. సో నాకు ఇవన్నీ చిన్న చిన్న ఇవన్నీ.
రైట్ రైట్ ప్రదీప్.
లేలే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హంగామా మనం చేస్తున్నాము. ఓకే, మీరేమంటున్నారంటే ఖర్చు ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. నరేంద్ర గారు అభివృద్ధి బాగా చేస్తే ఎందుకు ఓడిపోతారు? నరేంద్ర గారు అభివృద్ధి చేయగలరు కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ.
ఏ సార్ ఇప్పుడు ఓ
సో వాళ్ళ
ఇప్పుడు
వెంకట్రామరెడ్డి గారు, మీరు పెద్ద
అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేయాలనేది నెక్స్ట్ ఎలక్షన్ లో
మీరే చెప్పిరు కానీ
తరహా ఉన్నారు, మీరు పెద్ద మనుషులు,
బయటపడుతుంది.
ఓటమి గెలుపు అన్నది మీ ఆన్సర్ కు మీకే సమాధానం లేకుంటే ఏం చేస్తాం?
మేము కాదంటాను. ఇంట్లో ఫ్యామిలీ ఆడవాళ్ళని కూడా తిడతారా?
ఓటమి గెలుపుకు దిక్సూచి కాదు. ఓడిపోతారు గెలుస్తారు కానీ అది ప్రామాణికం కాదు, వ్యక్తి యొక్క ప్రామాణికం కాదని ఈ ఇప్పుడు దీంట్లో ఈ డిబేట్ లో స్టార్టింగ్ లో మీరే చెప్పిళ్ళు.
అంటే అది కాదు వెంకట్రామరెడ్డి గారు, మీరు కూడా కాంగ్రెస్
ఓడిపోవడానికి గెలుపు కాదు, కాదు కారణం.
నేను అదంటలేను, అభివృద్ధి గురించి మాట్లాడితే చెప్తున్నా, అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ అన్ని చేస్తుంది.
పార్టీ కూడా చాలా నియోజకవర్గాల్లో ఓడిపోయింది, అక్కడ మీరు అభివృద్ధి చేయనట్ట? ఏమంటే బీఆర్ఎస్ గెలిచిన 39 నియోజకవర్గాల్లో అభివృద్ధి
ఈ
మేమనేది
అయినట్ట కాదు అది.
రోజు మహిళలకు కానీ ఎవరు కానీ.
మీరు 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 సక్కనయ్యాలనే ఇక్కడ మరొక తూర్పు నియోజకవర్గంలో గెలిపిస్తే ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది మా ప్రశ్న. మీరు దాన్ని పక్కకు పెట్టి మీరు ఎందుకు ఓడిపోయారంటే మీరు ఇప్పుడు కూర్చున్న డిబేట్ లోనే మీరు అన్న ఆన్సర్ కు మీరు స్టార్టింగ్ లో చెప్పిన దానికి ఎండింగ్ లోనే మీరు తప్పు చెప్తారు.
ఇప్పుడు నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్ తెలుసు కదా మీకు. నెక్స్ట్ టైం బ్రదర్, ఇప్పుడు లేలే, ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడతలే మనం. మీ టాపిక్ డైవర్ట్ చేయకండి, ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేయకండి. మనం మాట్లాడేది వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మీద
రైట్ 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 ఇష్యూ అది కాదు
టాపిక్ ఎవరు చేసిల్లంటే మీరు అన్నదే
మాట్లాడుతాము. అభివృద్ధి మీద ఒకవేళ వాళ్ళు
వెంకట్రామరెడ్డి గారు,
చెప్తున్నాను,
అభివృద్ధి చేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో
అదే
మీరు అన్నదే చెప్తున్నాను.
రిజల్ట్ వస్తుంది కదా.
రైట్
ఓటమి గెలుపు అన్నది మనిషి యొక్క క్యారెక్టర్ అసెస్ చేయదని మీరే చెప్పిల్లు.
రైట్ వెంకట్రామరెడ్డి గారు ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం.
కావాలంటే రిమైండ్ చేయండి మళ్ళీ.
కరెక్టే బ్రదర్, నేనేమంటున్నా, మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా, నెక్స్ట్ ఎలక్షన్లో తెలిసిపోతుంది కదా మాకు.
వెంకట్రామరెడ్డి గారు మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి. అంటే కొండ తెలిసిపోద్ది ఎవరిదైనా కొండ.
నేను ఒకటే అంటున్నా ఇప్పుడు,
అరే నెక్స్ట్ ఎలక్షన్ అంటే ఇప్పుడు ఈ మూడేళ్ళు మిమ్మల్ని మొయ్యాలా అండి? ఈ మూడేళ్ళు వాళ్ళని మొయ్యాలనా భార్య భర్తలను?
అరే ఎందుకు మీ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, 6 నెలల మీ కాన్స్టిట్యూన్సీలో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, దానిలో సత్తా చూపిద్దాం కదా.
రైట్
తప్పకుండా 6 నెలల
ఈ 6 నెలలు
కాంగ్రెస్ పార్టీ ఏందో చూపిస్తాం
మున్సిపల్
మొయ్యంటారు వాళ్ళను, ఇంకో
కదా, దాని
ఎలక్షన్ ఆడ భారతీయ
6 నెలలు మొయ్యంటారు మీరు,
గురించి మాట్లాడకండి. ఇప్పుడు మన
జనతా పార్టీ ఆడ బ్రహ్మాండమైన మెజార్టీతో
right right
కొండమురళి గారు చేసిన
సీట్లు గెలుతాయి sir, మీరు చూడండి.
thank you thank you thank you Pradeep Rao గారు,
కొండమురళి గారు చేసిన కామెంట్ మీద
ఇంకో 6 నెలలు
thank you
మాట్లాడుతున్నాము,
మొయ్యంటారు.
Venkatramareddy గారు, thank you Narender
అంటే
కొండమురళి గారు చేసిన
గారు.
మీరు మా
కామెంట్ మీద మాట్లాడుతున్నాం అంతే మనం.
మొత్తానికి.
మెడకేసి.